మహాగణుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు సర్వశ్రేష్టమైన నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 4 వచనంలో చూసినట్లయితే, తాను ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి పోయి ఒక బదరి వృక్షం క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేసెను. ప్రియమైన దేవుని సంగమా, దేవుని ప్రియులారా, ఏలియా ప్రవక్త రాణి అయిన యెజబేలు తనను హతమారుస్తాననే పంతం పట్టిందని విని భయపడినటువంటి ఏలియా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ అంటున్నాడు, నా పితరుల కంటే నేను గొప్పవాడను కానయ్యా, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణం తీసుకో అని. ప్రియులరా, ప్రాణభయముతో ప్రభువు సన్నిధిలోనికి వచ్చి దేవుని ప్రవక్త ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరణాపేక్ష కలిగిన వాడై ప్రార్థన చేస్తున్నాడు. భయము నొందిన వాడై ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియులరా, నేటి దినాలలో కూడా చాలామంది ప్రాణభయము, నేను ఎక్కడ చనిపోతానో, నేను ఎలా చనిపోతానో, నాకే వ్యాధి వచ్చిందో, నాకే అనారోగ్యం వచ్చిందో అని తరచుగా ప్రతి ఒక్కరూ చాలాసార్లు భయపడుతూ, కలవరపడుతూ, కృంగిపోతూ, ఇక నాకు మరణము వస్తుందేమో అనే మీమాంసలో టెన్షన్ పడుతున్నటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి, మరణాపేక్ష అపవాది కలిగించే ఒక భయముతో కూడుకున్నటువంటి ఆలోచన విధానము. దుష్టుడు పదే పదే చనిపోవుట కొరకు ప్రేరేపిస్తూ ఉంటాడు. గనక వాని ప్రేరేపణను బట్టి చాలామంది చనిపోతాననే భయముతో కలవరపడుతూ ఉంటారు. నేను ఒక విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, దేవాతి దేవుడైన యేసుక్రీస్తుల వారు మరణపు ముళ్ళును విరిచి సమాధిని గెలిచి పునరుత్థానుడై లేచాడు. ఆయన అంటాడు, ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని మరణాన్ని ప్రశ్నిస్తున్నాడు ప్రభువు. జీవాధిపతి అయిన యేసుక్రీస్తు నామముందు విశ్వాసముంచిన ప్రియ సహోదరి సహోదరుడా, నీ మరణ భయమును తొలగించడానికి యేసయ్య నీ వైపే చూస్తూ ఉన్నాడు. గనక ఆయనను ఆశ్రయించి, ఆయన సన్నిధిలో ప్రార్థించి, విశ్వసించి, కలవరపడక ధైర్యంగా ఉండు. ప్రభువు నీకు నిత్య జీవమును, మరణాపేక్ష లేని జీవము కలిగిన మనస్సును, ధైర్యమును పుట్టించి నీ జీవితంలో గొప్ప కార్యములు చేయగలడు. కనుక ప్రభు వైపు చూడు. ప్రభువే నీకు సహకారి, ప్రభువే నీకు ఆధారము, ప్రభువే నీకు ఆశ్రయమై ఉంటాడు. అట్టి ప్రభువు మీద ఆధారపడి ఆయనను వెంటాడి ఆయన మహిమ కొరకు నిలబడు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి దీర్ఘాయుష్ను అనుగ్రహించునుగాక.